వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేనో జత వారు రావాలి, పదహారో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మేళ్లచెరువు గిత్తలు. ఉమ్. ఎప్పుడు పెట్టినావు నాకు? ఎప్పుడు పెట్టావు? ఏడా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ హాయ్.
యామర్తి శైలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిన్నా తిన్నా బ్రో.
మ్యాచ్ గిత్తలు ఏంది?
చెప్పనా ఏదోదనా అయిందా లంచ్?
ఎందాలని తోలి
లంచ్ అయిందా?
లజ్జగా ఎందాలని తోలి
నారదనయా? ఇరవై రెండు వందలు, ఇరవై రెండు వందలు.
ఎంత? ఇరవై రెండు వందలా?
ఉమ్.
పది కూడా ఎక్కలేక ఏంటది?
అది నాకేం వరకు ఏంటంటే
ఏదోలే లింకప్ చేసేసినావా?
నేను చూడలేను కదా, నేను పెట్టలే దానికి వీడియో. అది పైన సిగ్నల్ రావట్లే, అంత ఎండ కాలుతుంది. ఇప్పుడే మనం కింద దింగి ఈ బాధలు ఎందుకని కింద పెట్టుకున్నాం. అయ్యే
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పదమూడవది.
పదిహేనవ జత వారు రావాలండి. పుష్ప నవదీప్ నాయుడు గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత తీసుకురావాలి. పదహారో జత వారు రెడీగా ఉండాలి.
Okay okay brother.
వెంట వెంటనే రావాలి. పదమూడు జతలకు రెండు పళ్ల విభాగంలో ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాలా రాలా బ్రదర్ డిఆర్ బుల్స్.
యామత్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
మన
ఐదు నిమిషములు ఉన్నది.
మిగతావి
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
హలో చెప్పండి మేడం, చెప్పండి మేడం.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
సర్లే.
బొత్స నవదీప్ నాయుడు గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడు నిమిషములు ఉన్నది.
రావాలి, పదిహేనో జత రావాలండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బుసా నవదీప్ నాయుడు గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత. రెండు నిమిషములో ఉన్నది.
కుర్చీ చేసుకుని కూర్చో. ఓ కుర్చీ చేసుకుని కూర్చోడు ఒకటి. ఏం దాని ఎలా తిరుగుతూ కూర్చో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
బాబు జత
సమయము పూర్తయినది.
పూర్తి సమయం క్లోజ్
ఏ స్కోర్ చెప్పాలి, చాలా కథ ఉంటుంది. లేకపోతే తిడతావు నువ్వు.
ఇప్పుడు అప్పుడు చేయాలి. బాధ్యత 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 సంగతి చెప్తాను.
అతను రేపు అతను
రేపు చే అదే పని రేపు చేసినందుకో లైవ్ మూసుకొని వెళ్ళిపోయి ఫస్ట్ వెళ్ళిపోవాలి.
డ్యాన్స్ చూడాలి రాత్రి, ఎలా చూడాలా. రాత్రి ఆనే పన్నెండు అయింది బేతాలనే. ఇదేస్ట్లే నా నా స్టాండ్ బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది అది. ఇది దాని మీద సెట్ అయింది ఇది చోట, పైన అయితే సెట్ అయింది ఇది చోట, కింద సెట్ కాదు ఇది. బాబాయ్ని స్కోర్ చెప్పమను చెప్పినా?
గుచ్చుకుంటే గుచ్చుకుంటే బ్రో.
బాబాయ్ని స్కోర్ చెప్పమను.
బా.
ఓ స్కోర్ చెప్పమను బాబాయ్ని.
యామర్తి శైలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల యాభై నాలుగు అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల ఐదు వందల యాభై నాలుగు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.